రైట్, నమస్తే, welcome to hit T V. నేను మీ సింహాద్రి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు సినిమా హీరోలు కూడా చెప్పలేనంత అద్భుతంగా తెలంగాణలోని రాజకీయ నాయకులు వాళ్ళ అనుచరులు డైలాగులు చెప్తా ఉన్నారు. ఒకసారి ఆ వీడియో చూసేసి మనం ఇక అంశంలోకి వెళ్ళిపోదాం.
ఈ కాసారమేనా ఒసే పాంచాలి, నన్ను చూసి పరిహాసించినవంటే నిన్ను కురుక్షేత్ర రంగంలో నిన్ను నీ వాళ్ళను మట్టు పెట్టి నా పగను తీసుకోవడమే ఈ సుయోధన చక్రవర్తి ప్రతినబూని ముందుకు సాగుతా ఉన్నాడు.
క్లాప్స్ కొట్టాలి. జూపల్లి కృష్ణారావు మన మంత్రి. ఇగో ఇది వీళ్ళ పర్ఫార్మెన్స్. అయితే వీళ్ళు ఈయన జూపల్లి కృష్ణారావు లండన్లో సదస్సుకు పోయిండు, టూరిజం సదస్సుకు పని మీద పోయిండు. మరి పోయిన ఆయన ఒక్కడే పోవాలి, ఆయనతోటి పనికొచ్చేటోళ్ళని తీసుకొని పోవాలి, అంతేనా? ఎవరితోటి అయితే అవసరం ఉంటుందో, ఎవరితోటి అయితే పని అవుతుందో, మరి టూరిజం సదస్సుకు ఎవరైతే పనికొస్తారు, ఏం ఉపయోగాలు ఉంటాయి, మరి ఆడికి పోయి వీళ్ళు పొడిసేది ఏముంటుంది, తెలంగాణకు తెచ్చేది ఏముంటుంది, తెలంగాణ ఖ్యాతి నిలబెట్టేది ఏముంటుందో వాళ్ళ అంచనాల ప్రకారం వేసుకొని పోవాలి. అసలు ఈ శాఖకు సంబంధమే లేని వాళ్ళను, ఈ శాఖకు టూరిజంకి దీనికి సంబంధమే లేని వాళ్ళను, అసలు దానిపైన అవగాహనే లేని వాళ్ళను, ఈయన అనుచరులను పది మందిని ఎంట పెట్టుకొని లండన్ పోయిండు. ఇగో దొర లండన్ పోయి ఆడ లోకల్ బస్సులల్లా వసే పాంచాలి అని ఇక గట్ల డైలాగులు చెప్తా వీళ్ళు సినిమా షూటింగ్లు తీస్తూ ఉన్నారు. ఇది ఇక అక్కడ వీడియోలు తీసుకున్నారు వీళ్ళు, బయట పడ్డే ఆ వీడియోలు అన్నీ కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. గిది పరిస్థితి. అంటే ఇదంతా ఎవరి సొమ్ముతోటి చేస్తూ ఉన్నారు? నువ్వు పోయినావు అంటే ఒక అందం, ఇక అది అందమా ఏదో ఒకటా కానీ ఏమన్నా కానీ కానీ నిన్ను ఎన్నుకున్నందుకు భరించాలే, నువ్వు పోయినావు, ఏదో ప్రయత్నిస్తున్నావు తెలంగాణ ప్రజల కోసం, ఓకే it's fine. మరి వాళ్ళందరూ ఎందుకు లండన్లో టూరిజం సదస్సుకు వీళ్ళందరూ ఎందుకు? మీరు టూర్లు చూడనీకి పోతా ఉన్నారా, మీరు తిరగనీకి పోతా ఉన్నారా, మీరు ఎంజాయ్ చేయనీకి పోతారా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం పోతా ఉన్నారా? అసలు మీకైనా క్లారిటీ ఉన్నదా దీనిపైన? ఏం చేస్తా ఉన్నారు? ప్రజల సొమ్మునిగో ప్రత్యక్షంగా డైరెక్ట్గా నిర్లజ్జంగా దుర్వినియోగం చేయడం అంటే ఇక this is the best example, this is the best example. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు అధికారంలో ఉన్నారు, ఒక బాధ్యత గల పదవిల్లో మీరున్నారు, ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని ఎంతో నమ్మి ఎన్నుకున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. గిట్లనా పోయి లో లండన్లా బస్సులల్లా పాటలు పాడుకుంటా ఆటలు ఆడుకుంటా చిందులు వేసుకుంటా వసే పాంచాలి అంటే తెలంగాణ బాగుపడుతుందా? ఆయన డైలాగ్ చెప్పినందుకు నువ్వు మంత్రి అయ్యిండి సప్పట్లు కొడితే తెలంగాణ ప్రజలకేమన్నా న్యాయం జరుగుతుందా? గా రైతులు రైతులను జైలు వేసిండ్రు, కలెక్టర్ పైన దాడికి దిగినందుకు రైతులను జైలు వేసిండ్రు. గింత అన్యాయ పరిస్థితి తెలంగాణలో నెలకొన్నది. మీరేమో లండన్లల్లో ఫారిన్లల్లో ఇక ట్రిప్పులకు పోయి ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఏం మెసేజ్ ఇద్దామని, ఏం బాగు చేద్దామని, తెలంగాణ ప్రజలకు ఏం చూపిద్దామని? ఇగో ఒక అంశం అయితే చెప్పాలనుకుంటున్నా ఈ సందర్భంగా. దయచేసి ఏ మంత్రి అయినా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరైనా సరే జల్సాలు ఇవన్నీ కూడా మీ పదవి కాలం దిగిపోయిన తర్వాత మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీకు ఒక బాధ్యత ఇచ్చినట్టే, మీకు ఒక బాధ్యత ఇచ్చినట్టే. దయచేసి మీకంటూ ఒక ప్రత్యేకమైన పీరియడ్ను పెట్టుకొని ఆ టైంలో మాత్రమే మీరు ఇటువంటి జల్సాలకు పాల్పడండి. అది మీ సొంత డబ్బులతోటి మాత్రమే పాల్పడండి. ఇట్లా టూరిజం సదస్సుకు పోతున్నా అని చెప్పి, కంపెనీలు దేనికి పోతున్నా అని చెప్పి, పెట్టుబడులు దేనికి పోతున్నా అని చెప్పి, ఇంకేదో బాగు చేస్తా అని దేనికి బాగు చేయనికి పోతున్నా అని చెప్పి ఈ ప్రజల సొమ్ముని ఇట్లా దుర్వినియోగం చేస్తూ బస్సులలో చిందులు మాత్రం వేయకుండ్రి వేయకుండ్రి. దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఇంకా మీ ఉన్న ఇజ్జత పోతుంది. ఇక మీ ఇజ్జత మీరే స్వయంగా ఇగో నా ఇజ్జత నేను తీసుకుంటున్నా అని చెప్పి మరి ఈ రకంగా తీసుకున్నట్టు ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.